నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ MANOJ CARS Narender. ఈరోజు వచ్చేసి మీ ముందుకు తక్కువ బడ్జెట్లో బంపర్ ఆఫర్లో తీసుకొచ్చినాడు. ఈ వెహికల్ వచ్చేసి రెండు వేల పదహారు పదిహేడు రిజిస్ట్రేషన్ అండి. ఈ వెహికల్ వచ్చేసి తెలంగాణ వెహికల్, మీకు తెలంగాణ వాళ్ళకే పనిచేస్తుంది, ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి పనిచేయదండి. డీజిల్ వెహికల్, జీటా వేరియంట్. దీనికి వచ్చేసి ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, అలాయ్ వీల్స్ వస్తాయి, పుష్ స్టార్ట్ బటన్ వస్తుంది, స్మార్ట్ సెన్సార్ కీ వస్తుంది, టచ్ స్క్రీన్ వస్తుంది. టోటల్ అంటే టోటల్ టాప్ ఎండ్ వెహికల్ అండి. ఈ వెహికల్ వచ్చేసి MANOJ CARSలో ఉంది. మీకు లోన్ కూడా ఫుల్ లోన్ అవుతుందండి. మీరు నేను చెప్తా చూడండి, అసలు మీరు వదిలిపెట్టరు. ఫుల్ లోన్ అంటే ఫుల్ లోన్ అవుతుంది. ఈ వెహికల్ వచ్చేసి తెలంగాణ వెహికల్. ఒకసారి మీకు వెహికల్ చూపించిన తర్వాత దీని ఫుల్ డీటెయిల్స్ అనేది ఒకసారి చెప్తా చూడండి. చూసుకోవచ్చు, సిల్ టైర్లు ఉన్నాయి, అలాయ్ వీల్ ఉన్నది. వచ్చేసి ఇది స్మార్ట్ సెన్సార్ అండి, చూసుకోవచ్చు. ఈ బటన్ నొక్కితే లాక్ అవుతుంది, మళ్ళీ ఈ బటన్ నొక్కితే అన్లాక్ అవుతుంది అండి. సెన్సార్ కింద వస్తుంది. ఇది ఇది రైట్ సైడు చూసుకోవచ్చు. ఇది కూడా సిల్ టైరే. ఇక్కడ కూడా సెన్సారే చూసుకోవచ్చు. ఎస్ క్రాస్, ఇది లెఫ్ట్ సైడు డీజిల్ వెహికల్ చూసుకోవచ్చు. ఇది కూడా సిల్ టైరే, అలాయ్ వీలు. ముందు కూడా చూసుకోవచ్చు, సిల్ టైరే, అలాయ్ వీలు, ఎయిర్ బ్యాగు చూసుకోవచ్చు. సీట్లు కూడా లెదర్ సీట్లు కొత్తగా వేయించినాయండి, చూసుకోవచ్చు. లెదర్ సీట్స్, ఎస్ క్రాస్ చూసుకోవచ్చు. పవర్ విండో, సీట్లు కూడా చూసుకోవచ్చు, బ్రహ్మాండంగా ఉన్నాయండి కొత్త సీట్లు. S cross, power window, top కూడా చూసుకోవచ్చు. వెనకాల డోరు, లెదర్ సీట్స్ చాలా అంటే చాలా నీట్గా ఉన్నాయి, బ్రహ్మాండంగా ఉన్నాయండి.
కొద్దిగా ఈడ కొద్దిగా మాత్రం చిరకబడ్డది సీట్కు. వచ్చేసి సెంటర్ లాకు వచ్చేసి ఆటో మిర్రర్ ఫోల్డర్ చూసుకోవచ్చు. మళ్ళీ ఇది ఎత్తగానే వెళ్ళిపోతుంది. ఇది మిర్రర్ అడ్జస్ట్మెంటు. మీకు పుష్ స్టార్ట్ బటన్ చూసుకోవచ్చు. వచ్చేసి passenger air bag, five speed manual gear చూసుకోవచ్చు. బండి స్టార్ట్ అయిపోయింది. ఒకసారి ఏసీ కూడా వేద్దాం, చూసుకోవచ్చు. రివర్స్ కెమెరా, ఏసీ ఆన్ అయింది, చూసుకోవచ్చు. చాలా అంటే చాలా చల్లగా వస్తుందండి, చూసుకోవచ్చు. రివర్స్ కెమెరా రీడింగ్ వచ్చేసి ఒక లక్ష ఐదు వేలు తిరిగింది. ఇది బ్లూటూత్ కనెక్టింగు, ఆడియో కంట్రోలు చూసుకోవచ్చు, క్రూజ్ కంట్రోలు, మీకు ఫైవ్ స్పీడు మాన్యువల్ గేరు వచ్చేసి హ్యాండ్ రెస్ట్ హ్యాండ్ రెస్ట్ చూసుకోవచ్చు. టాప్ కూడా చూసుకోవచ్చు. చాలా అంటే చాలా నీట్గా ఉన్నది, చూసుకోవచ్చు. ఎలాంటి స్క్రాచెస్ కానీ ఏం లేవు. మీకు వెహికల్ మాత్రం బ్రహ్మాండంగా ఉన్నదండి, చూసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, వెహికల్ మొత్తం చూసారు కదా. వెహికల్ మాత్రం ఉంది. ఇది వచ్చేసి నాలుగిటికి నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి. పుష్ స్టార్ట్ బటన్ ఉంటుంది, సెన్సార్ కీ వస్తుంది. మీకు వచ్చేసి అలాయ్ వీల్స్ వస్తాయి, ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, ఆటో క్లైమేట్ ఏసీ వస్తుంది, క్రూజ్ కంట్రోల్ వస్తుంది, ఆటో క్లైమేట్ మన ఆటో ఆటో మిర్రర్ ఫోల్డర్ వస్తుంది. మీకు వచ్చేసి స్టీరింగ్ ఆడియో కంట్రోల్ వస్తుంది, కంపెనీ టచ్ స్క్రీన్ వస్తుంది, రివర్స్ కెమెరా వస్తుంది. టోటల్ టాప్ ఎండ్ వెహికల్ అండి, డీజిల్ వెహికల్. మీకు లోన్ కావాలంటే ఎవరన్నా ఎస్క్రాస్ అని చెప్పని చాలా మన ఏంటంటే కొద్ది మంది ఇది బాగా ఇష్టపడతారు ఎస్ క్రాస్. ఎస్ క్రాస్ వాళ్ళకి అయితే మంచిగా ఉన్నదండి బండి. మీరు ఒక మెకానిక్ను కూడా తీసుకొని వచ్చి చెక్ చేసుకోరి. చెక్ చేసుకున్న తర్వాతనే వెహికల్ తీసుకోవచ్చు. మీకు తెలంగాణలో మీరు ఎక్కడున్నా కూడా ఫుల్ లోన్ చేస్తానండి. కేవలం ఒక లక్ష ఐదు వేలు తిరిగింది. దీని రేట్ వచ్చేసి ఐదు లక్షల యాభై వేలు చెప్తాను. అబ్బా, ఇంత తక్కువనైతే మీకు ఎక్కడ దొరకదండి, మీరు ఎక్కడ తిరిగినా దొరకదు. ఐదు లక్షల యాభై వేలు టాప్ మోడల్ వెహికల్. నేను ఇంతవరకు అయితే ఇది నేను నా అనుభవంతో చెప్తానండి. కేవలం ఐదు లక్షల యాభై అంటే చాలా తక్కువ. ఇది మాది కాదు సార్, కస్టమర్ది. మీరు రండి, మీరు డైరెక్ట్ కస్టమర్తోనే మేము ఫోన్లో మాట్లాడిస్తామండి. ఈ వెహికల్ వచ్చేసి తెలంగాణ వెహికల్, తెలంగాణ వాళ్ళకే పనిచేస్తుందండి, ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి మాదిరి పనిచేయదు, ఫోన్ చేయకండి. ఈ వెహికల్ మీకు తెలంగాణలో మీకు లోను ఎక్కడనైనా కూడా మా దగ్గర ఒక పది బ్యాంకులు దాకా ఉంటాయండి. ఏ దానిలో కావాలన్నా కూడా మీకు సిబిల్ బరాబర్ ఉంటే మేమే ఇప్పిస్తామండి. కేవలం ఐదు లక్షల యాభై వేల రూపాయలు బంపర్ ఆఫర్ అంటే బంపర్ ఆఫర్ అండి. ఇంత తక్కువనైతే మీకు ఎక్కడ దొరకదు. మీరు చెక్ చేసుకోరి, మీరు చెక్ చేసుకునే ఛాలెంజ్ చెప్తానా, మీకు ఎక్కడ దొరకదు. ఐదు లక్షల యాభై వేల రూపాయలు బండి ఒరిజినల్గా ఉన్నది. మీరు చెక్ చేసుకోరి, మీరు రండి, వచ్చినాక చెక్ చేసుకోరి. మీరు మెకానిక్ను కూడా అవసరం అనుకుంటే తీసుకొని వచ్చి చూసుకొని. ఈ వెహికల్ వచ్చేసి MANOJ CARSలో ఉంది. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో కండాల డాబా పక్కకు ఉంటుందండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి ఒక నూట ముప్పై కిలోమీటర్ ఉంటుంది. మీరు కాజీపేట రైల్వే స్టేషన్లో అయితే ఒక రెండు కిలోమీటర్. ఇదంతా కాకుండా గూగుల్లో MANOJ CARS అని టైప్ చేస్తే మా లొకేషన్ మా అడ్రస్ వస్తుందండి. మా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ మాత్రం మీ ముందుకు చాలా అంటే చాలా తీసుకొస్తాం. సబ్స్క్రైబ్ చేస్తాను కానీ ఆల్ బెల్ బటన్ మాత్రం ఆన్ చేసి పెట్టలేదండి. ఈ వెహికల్ మాత్రం కేవలం ఐదు లక్షల యాభై వేల రూపాయలు బంపర్ ఆఫర్ ఇస్తాను. ఇంకేమైనా డౌట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో నంబర్ ఇస్తాను, వాటికి కాల్ చేయండి. Okay friends, right.